అందరికీ నమస్తే. దేశవ్యాప్తంగా జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ, ఈసీ కుమ్మక్కై చేసిన ఓట్ చోరీను పూర్తి స్థాయి ఆధారాలతో మన ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారు వివరించడం జరిగింది. అంతేకాకుండా వారి యొక్క డిమాండు దేశవ్యాప్తంగా ఉన్న ఓటర్ లిస్టును డిజిటలైజేషన్ చేసి one man one vote దాన్ని తీసుకురావాలని వారి యొక్క గళాన్ని పార్లమెంట్లో వినిపించడం జరిగింది. ఈరోజు ఇండియా కూటమి సభ్యులతో పార్లమెంట్ నుంచి ఈసీ కార్యాలయానికి శాంతియుతంగా వెళ్తున్న క్రమంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వారిని అరెస్టు చేయడం, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశ ప్రజలంతా రాహుల్ గాంధీ వైపు ఉన్నారు. దేశ ప్రజలంతా రాహుల్ గాంధీకి మద్దతు ఉన్నారు. ఈ బీజేపీ ఈరోజు అరెస్టుతో మీ యొక్క పతనం మొదలైందని గుర్తుపెట్టుకోవాలి. ఖబర్దార్, ఖబర్దార్, బీజేపీ ఖబర్దార్.